ప్రతి నెల రెండు మూడు అక్షరాలు వాళ్ళకి నేర్పించేది మన బాధ్యత ఉంది. ప్రభుత్వం ప్రీ స్కూల్ మీదనే, ఈ అంగన్వాడీ మీద పెట్టింది దృష్టి. ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం చేయబోతుంది కాబట్టి మీ పిల్లలు అనేది సమయానికి పంపించి మీరు ఏం చేస్తారో ఇంటికాడ మీరు చూస్తే వాళ్ళు చెప్తారు. వీడు ఇంతే అని మనం వదిలేయద్దు. వాళ్ళు అడుగుతారు, వాళ్ళు ప్రశ్నలు అడిగిన దానికి సమాధానాలు చెప్తూ ఉండాలి. అయితే ఈ మెదడులో ఉన్నటువంటి కణాలు ఒకటికొకటి కనెక్షన్ ఇచ్చుకొని డెవలప్మెంట్ అవుతాయి. ఏం అనలేదు, సైలెంట్గా ఉండు అనుకో, వానికి ఏం రాదు. వాడు అడగాలి, ప్రశ్నలు అడిగితే మనం చెప్పుకుంటే పోతేనే మనకు మెదడు డెవలప్మెంట్ అవుతుంది అన్నమాట. అట్లా మీ ముందు వీళ్ళు చేసే కార్యక్రమాలు ఇట్లుంది. పిల్లలకి ఏం చేస్తామంటే, నిన్న ఈ నెలలో ఇల్లు బొమ్మలు ఉన్నాయి, రంగులు ఇస్తే వాళ్ళు ఇల్లు బొమ్మ గీసిస్తే వాళ్ళు ఏళ్ళతోటి అద్దారు. ఇట్లా రెండు యాక్టివిటీ ఉంటాయి. ఇవి తీస్తాము. అక్కడ ప్రొఫైల్ బ్యాగ్ ఉన్నాయి, వాళ్ళ బ్యాగులో వాళ్ళ పేర్లు ఉంటాయి. ఇవి తీసి వాళ్ళ పేరు వాళ్ళ డేట్ వేస్తాము, తీసి దాంట్లో పెడతాం. మళ్ళీ నెలకు మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి వస్తుంది అనమాట. దీని మీద ఉంటే నెల అంత ఉంటాయి, తీసి దాంట్లో పెడతాం. అక్షరం ఇప్పుడు ఆ అక్షరం ఉంది, ఆ అక్షరం పాట ద్వారా పరిచయం చేస్తున్నాం. అట్లా పిల్లలకు మేము నేర్పిస్తున్నాము. కథలు ఉంటాయి, డబ్బా కాడ కూర్చుంటారు, కథలు బుక్ తీస్తే కథలు చేస్తారు. ఆ బొమ్మలు ఉంటాయి, బొమ్మల కాడ చూస్తారు, అట్లా నేర్చుకుంటారు అనమాట. అదనమాట. ఈరోజు మీతోటి కూడా ఆట ఆడియమన్నారు, పాటలు పాడిపియమన్నారు, అవన్నీ చెప్పమన్నారు అనమాట. నువ్వు పాడతావా? ఎవరు పాడతారు ఇంట్లో? పాడతావా? దా. రామ్మా.
నేను ఒక్కని
బంద్ చేయి.
నేను ఒక్కని.